ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ప్రొడక్ట్స్ వాడాలి నమస్కారం అండి గురువుకి తల్లికి తండ్రికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు మన సనాతన ధర్మంలో అంటే మన ముందర కనిపించే దైవాలుగా వీళ్ళని భావించాలని కూడా అంటుంటారు ఇప్పుడు ఈ జూలై మాసంలో వ్యాస పౌర్ణమి అని చెప్పి గురు పౌర్ణమి అని చెప్పి రాబోతోంది ప్రత్యేకించి మనం గురువుగా తీసుకోవాలి అనంటే మనకు ముందుగానే జ్ఞానం తెలిసిన తర్వాత అమ్మ అన్ని నేర్పిస్తుంది నాన్న అన్నీ చెప్తూ ఉంటాడు వీళ్ళని గురువుగా భావించి వీళ్లకు మనం కృతజ్ఞత తెలుపుకుంటే సరిపోతుందా మనకు విద్య నేర్పించిన వాళ్ళని గురువుగా భావించి వాళ్ళ కృతజ్ఞత తెలిపితే సరిపోతుందా అసలు ఎవరిని గురువుగా భావించాలి ఆ రోజు ఏ విధానాన్ని ఆచరించాలో తెలియజేయటి సంతోషం తల్లి గురవేత్ సర్వలోకా భిషజే భవరోగినాం నిధయేత్ సర్వ విజ్ఞానం దక్షిణ ముహూర్తయే నమ అమ్మ గురువు అనేటువంటి వాడు ఒక మనిషికి జీవితాన్నిచ్చేవాడు జీవితం అంటే కేవలం చదువు రూపకంలోనే కాదు ఎన్నో రూపాలలో అంటే యుద్ధరంగంలో కావచ్చు కానివ్వండి చదువులో కావచ్చు లేకపోతే సోషల్ మీడియాలోనే కావచ్చు ఇంకా ఎన్నో రకాలుగా రాజకీయంలో ప్రతి ఒక్క దాంట్లో ఒక గురువు అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి ఉంటారు మనకేంటి అని అంటే వేదంలో ఉపనిషత్తుల్లో ఒక మంత్రం ఉంది వేదమనోత్స్యాచార్యోంతే మనోత్స్యాచార్యోంతే వాసిన మనుషాస్తి సత్యం వధ ధర్మంచర స్వాధ్యాయ ప్రవచనాభ్యాం ప్రమతి దవ్యం మాతృదేవోభవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ ఒక మంత్రం మొదలు పెట్టాలన్న గురుభ్యో నమ అనాలి ఓం శ్రీ గురుభ్యో నమ అంటే మంత్రంలో కూడా మనకేం చెప్పారు అనంటే ప్రత్యక్ష మనకు మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే తల్లి పిల్లవాడికి అమ్మ అనే పదాన్ని నేర్పిస్తాడు రెండోది మనకు ప్రత్యక్ష గురువు తండ్రి మన జీవిత మనుగడుగు ఎలా ఉండాలి మనం చేసే విధితత్వం ఎలా ఉండాలి ఒక కుటుంబాన్ని ఎలా రక్షించాలి కుటుంబాన్ని ఎలా చూసుకోవాలనేటట్టుగా మనకు చూపించేది తండ్రి మూడోది సకల విద్యలను మనకు నేర్పించేటువంటి వాడు గురువు చదువు దగ్గరనే కావచ్చు బంగారంలో తయారు చేయడం కావచ్చు ఇంకే రకంగా అయినా సరే అన్ని రకాలుగా ఏదన్నా గురుముఖత ఉండాలి అని అంటారు ఆ గురువుని ఎవరైతే కొంతమంది ఉన్నారు తల్లి ఎక్కడి వరకు ఎందుకు నువ్వే ఎగ్జాంపుల్ అనుకుందాం నువ్వు చదువుకుంటున్నావు తల్లి నువ్వు స్కూల్లోనే కాలేజ్లోనూ సబ్జెక్ట్స్లో చదువుకుంటూ ఉంటే ఏదో నుంచి చూసాబ్బా ఈ నరసార్గా వచ్చిండ్రా ఈ నొప్పి సార్ వచ్చిండ్రా అనుకున్న ఉంటుంది ఖచ్చితంగా గురు దోషం పడ్డట్టే తల్లి ఖచ్చితంగా గురువు దోషం అనేటువంటిది మనకు పడిపోతుంది ఎందుకనంటే దానివల్ల ఏమవుతుందంటే చదువు అనేది సమగిల్లుతూ ఉంటుంది కానీ అది మనం కావాలని చేస్తున్నది కాదు కదా అయినా కూడా దోషం ఉంటుందా ఖచ్చితంగా ఉంటది ఎప్పుడైతే గురు ఛేదన చేశామో గురు అంటే గురువుని ఎప్పుడైతే తిడతామో తల్లితండ్రుల్ని ఎప్పుడైతే తిడతామో తల్లి తండ్రుల్ని తిట్టినందుకు పితృశాపం పడుతుంది పితృదోషం వేరు పితృశాపం వేరు పితృశాపం పడుతుంది ఇక్కడ గురువుని తిట్టినప్పుడు గురు శాపం పడట్లేదా అవును అవునా కదా అట్లా గురు శాపం అనేది పడుతుంది సో దీనికి గురువుకి ముఖ్యంగా మూలాధిక దేవత ఎవరయ్యా అంటే సరస్వతి అవునా ఈ సరస్వతికే కాదు సకల చరాచరాది దేవతామూర్తులందరికీ గురువు ఎవరు నవగ్రహాలలో ఒకడైనటువంటి బృహస్పతి ఆయనను గురువుగా చూస్తారు మళ్ళీ నవగ్రహాలలో ఇంకో గురువు ఉన్నాడు ఎవరయ్య అంటే శుక్రాచారు శుక్రుడు ఆయన ఎవరు రాక్షసులకు గురువు రాక్షస జాతికి శుక్రుడు గురువు అన్నారు దైవికానికి అంటే మనం దేవతామూర్తుల కందరికి గురువు ఎవరయ్యా అంటే బృహస్పతి తర్వాత రెండో మహాగురు ఎవరయ్య ఎవరయ్యా అంటే త్రిమూర్తులు కలిసి ఏక కళలో అనసూయాదేవి యొక్క గర్భంలో జన్మించిన వాడు దత్తాత్రేయుల వారు మూడో హంసగా మనం చూసుకోవాలనుకుంటే పరమేశ్వరుడి యొక్క హంసలో పుట్టినటువంటి వాడు దక్షిణామూర్తి ఓకే దక్షిణామూర్తి తర్వాత ఎవరయ్యా అంటే మళ్ళీ ఆ శంకరుడే శంకరాచార్య రూపంలో జన్మించిన వాడు ఆది శంకరులు అవునా ఇప్పుడు నడుస్తున్న మన యతీశ్వరులు కంచి పీఠం శృంగేరి పీఠం హంపి పీఠం ఇలా పంచమఠాలు ఏవైతే ఉన్నాయో ఆ పీఠాధిపతులు ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న పీఠాలు కావచ్చు తర్వాత మన కృతాలం స్వామి వారు వీళ్ళందరూ గురువు కిందనే వస్తారు అంటే యతీశ్వరుల రూపంలో ఓకే ఓకే దేవదూతలుగా ఇక్కడ ఏంటంటే తల్లి ప్రతి ఒక్కరిని గురువుగా భావించి అసలు వాస్తవానికి గురు పౌర్ణమి రోజు ఏం చెయ్యాలి గురువారము పౌర్ణమి కలిసి వస్తుంది ఆ రోజు మనకు ఎప్పుడు ఈ ఆషాఢ మాసంలోనే వస్తాయి గురు పౌర్ణమి అసలు ఆషాఢ మాస ప్రత్యేకత ఏంటి ఆషాఢంలోనే ప్రారంభమయ్యేది మనకు మొట్టమొదటి దేవతామూర్తుల పండుగలు ఏదయ్యా అంటే తొలి ఏకాదశి నుంచి ప్రారంభం అవుతుంది దాని పేరే తొలి ఏకాదశి తొలి ఏకాదశి రోజున స్వామివారు యోగనిద్రో యోగ నిద్రలోకి వెళ్తారని కొంతమంది అది అంటారు కానీ వాస్తవానికి ఏంటంటే చాతుర్మాస్య దీక్ష అని అంటాము దీన్ని ఈ చాతుర్మాస్య దీక్ష చేసేది ఎవరికి గురువర్యులకి చేసే వాళ్ళు ఆచరించే వాళ్ళు కూడా ఓకే అవునా కదా తల్లి గురువులు ఆచరిస్తారు యుతీశ్వరులు కానివ్వండి మంచి వేద పండితులు కానివ్వండి చాతుర్మాస్య దీక్ష అంటే చాలా మందికి కూడా తెలియదు కొంతమందికి తెలిసిన వాళ్ళు అయితే చెప్పగలుగుతారు ఈ చాతుర్మాస్య దీక్షలో మనం ఏం చెయ్యాలి అంటే వస్త్రం అంటే ఒక ధోతి స్వయం పాకము పండు ఏదన్నా గురువులకు గనక దానం చేస్తే ఆ దోష నివారణకు ఒక ప్రాముఖ్యత కలుస్తుంది తర్వాత గురు పౌర్ణమికి ఇంకో పేరు వ్యాస పౌర్ణమి ఆ రోజు ఏం చేయాలి అంటే వాస్తవానికి ఎంతో మంది వేద పాఠశాలలో విద్యార్థులు ఉంటారు తోచిన వారు వ్యాసపీఠ అని మనకు ఉంటది ఏది మనం పుస్తకం పెట్టుకుంటాం కదా భగవద్గీత చదివేటప్పుడు ఒక పుస్తకం చెక్కతో ఉంటది వ్యాసపీఠ అంటారు ఆ వ్యాసపీఠ దానం చేసిన వాళ్ళ గురువులకి విద్యార్థులకే విద్యార్థులకు చదువుకునే విద్యార్థులకు మామూలుగా నేనైనా నువ్వైనా ఎవరైనా ఎవరైనా ఎందుకంటే ఇలా గురువుని తిట్టిన వారు ఉంటారు కదా వారు ఎవరైనా వ్యాసపీఠ దానం చేయడం ఓకే ఓకే వ్యాసపీట కాకుండా ఇప్పుడు మామూలుగా ఏదన్నా స్కూల్స్ ఉన్నాయి తల్లి స్కూల్లో పిల్లలకు చాలామంది ఏంటి మాఘమాసంలో శ్రీపంచమి వస్తుంది ఆ రోజు సరస్వతీదేవి పుట్టినరోజుని అక్షరాభ్యాసాలు అవన్నీ ఆచరిస్తూ ఉంటారు కానీ అసలు ప్రథమంగా అక్షరాభ్యాసం మొదలుపెట్టేది గురు పౌర్ణమి రోజే మొదలు పెట్టాలి ధర్మ ప్రకారంగా అయితే ఎందుకంటే గురుముఖత విద్య నలభ్యత అన్నది శాస్త్రం అవునా కదా కాకపోతే ఆషాఢ మాసము మూఢాలని చెప్పేసి అసలు ఎలా అంటారో అంతే తప్ప అసలు అయితే ప్రారంభం చేయాల్సింది ఈ యొక్క గురు పూర్ణ విరోజున గురువు దగ్గర నుంచే నేర్చుకోవాలి కాబట్టి ఆ గురువు యొక్క గురు పూజ అంటారు మనం మీరు వినే ఉంటారు కొన్ని శ్లోకాల్లో ఇదో నమ శ్రీ గురు పాదు అని అంటారు అంటే ఆ గురువు యొక్క పాదాలకు పూజార్పణ అర్థించాలి మనం చేసుకోవాలి ఆ గురు పాదాలకు మనం ఎప్పుడైతే పూజాధికాలు గావిస్తామో మనలో ఉండేటువంటి సర్వదోషాలు పోతాయి మనం ఎవరినైతే గురువుగా భావిస్తామో మనం ఎవరినైతే గురువుగా అనుకుంటామో ఆ గురు పౌర్ణమి రోజు మన ఇంటికి వారిని పిలిచి పాద ప్రక్షాళన చేసి పాద ప్రక్షాళన చేసిన తర్వాత పుష్పారాధన చేసి వారికంటూ ఏదైనా నైవేద్యముగా పండిస్తారా ఏదిస్తారా అదొకటి ఇవ్వచ్చు విన్నారా నార్మల్గా ఉంటే అంటే బ్రాహ్మణులైతే కనుక ధోతులతో సహా ఇవ్వాలి మామూలుగా మీరు చదువు చెప్పిన గురువు కానీ మీకు విద్య నేర్పించిన వీళ్ళెవరైనా ఉంటే వాళ్ళని పిలిచి ఫైంట్ షర్ట్ కానివ్వండి లేకపోతే షర్ట్ పీస్ ఇలా పూర్వం దొరికేటివి ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి ఆ షర్ట్ ఫైంట్ పీసెస్ వారి చేతిలో పెట్టి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని దక్షిణ చేతిలో పెట్టి పంపించాలి ఓకే ఓకే అట్లా ఎందుకనంటే ప్రతి ఒక్క విద్యార్థి చదువుకున్నవాడు ఆ రోజు మనకు ఖచ్చితంగా గురుపాదుక పూజ ఎవరైతే చేస్తాడో వాళ్ళలో ఉండేటువంటి సకల దోషాలు పోతాయి దీంట్లో మీకు ఇంకో విషయం చెప్తా గురు ఆరాధన ఎవరైతే చేస్తారో మనకు నేను మొట్టమొదటి ఒక శ్లోకం చెప్పా దక్షిణామూర్తి గురవే సర్వలోకానం గురువే సర్వలోకానికి అధిపతి లాంటి వాడు గురవే సర్వలోకానాం భిషజే భవరోగిన మనలో ఉండేటువంటి రోగాలు కానివ్వండి చెడు ఆలోచనలు కావండి చెడు తత్వాలు కానివ్వండి లేకపోతే ప్రతి ఒక్కటి రోగాల దగ్గర నుంచి నివారణ చేసే ఏకైక గుణం ఎవరికి ఉందయ్యా అంటే గురువుకే ఉంది అంటే మనం గురువుని ఒక్కరిని పట్టుకొని వాళ్ళ విషయంలో ఇలా కృతజ్ఞతగా కనుక ఉండగలిగితే ఇంకా మనం ఎటువంటి ఆరాధన చేయాలి ఆరాధన చేయవలసిన అవసరం కూడా లేదు సర్వ నిధయే సర్వ విజ్ఞానం ప్రతి నిత్యము నీకు విజ్ఞాన విజ్ఞానాన్ని బోధించేవాడు కూడా గురువే నిధయే సర్వ విజ్ఞానం వాడింతసేపు నీకు ఒక విజ్ఞానాన్ని నీకు నేర్పిస్తూ ఉంటాడు కాబట్టి దక్షిణామూర్తయ్యే నమ ఆ శ్లోకం దక్షిణామూర్తిదే కాబట్టి ఆ దక్షిణామూర్తుల వారికి మనం నమస్కరిస్తూ ఉన్నాడు కానీ ప్రతి ఒక్క గురువు గురువులోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సరస్వతి సకల చరాచరాది దేవతామూర్తుల యొక్క రూపంలో మనకు కనిపించేదే ఆ గురువమ్మ అందుకోసమే గురు పౌర్ణమి రోజున వ్యాసపీఠ దానము చేసిన వస్త్ర దానము చేసిన మామూలు స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలకు పలకలు కానివ్వండి పుస్తకాలు కానివ్వండి దానం చేస్తే వారు చదువుకుంటారు కాబట్టి ఆ దోషము మీకు రాకుండా సంహరణ అనేది జరుగుతుంది పూర్వం మీరు తిట్టినటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోషం అనేది నివారణ జరుగుతుంది తర్వాత సాయంత్రంలో ఖచ్చితంగా గురువుకి ఏంటంటే ఆ దక్షిణామూర్తికి ఆది శంకరాచారులకు దత్తాత్రేయుల వారికి దద్దోజనం అంటే బాగా ఇష్టం తల్లి దద్దోజనము తయారు చేసి దాంట్లో దానిమ్మ గింజలు వేయాలి దానిమ్మ గింజలు వేసి సాయంత్రం పుట అందరికి పంచుతే అసలు ఆ స్వామి యొక్క అనుగ్రహం వలన మన పిల్లలకి మంచి భవిష్యత్తు వచ్చి విద్యారంగంలో పిల్లలు ఉన్నత స్థాయికి రావడానికి కోసం సాయంత్రం దద్దోజనాన్ని పెట్టండి సరిపోతుంది నిజంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండడమే కాబట్టి వాళ్ళ కోసం ఏదైనా ఒక మంచి రోజు ఉంది వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి అంటే ఈ గ్రూ పౌర్ణ గ్రూపు మంచిగా ఉపయోగించుకోవచ్చు అందరూ ధన్యవాదాలండి మంచి విషయాలు తెలియజేస్తారు మహాదేవ